బట్టి.
పాసిపోతివే చెల్లే నా కూలల చెల్లె, పాసిపోతివే చెల్లే నా పేదల చెల్లె, పాసిపోతివే చెల్లె
పాసిపోతివే చెల్లె నా కూలల చెల్లె, పాసిపోతివే చెల్లె నా పేదల చెల్లె,
పాసిపోతివే చెల్లె చెల్లె, పాసిపోతివే చెల్లే నా కూలల చెల్లె, పాసిపోతివే చెల్లే నా పేదల చెల్లె, పాసిపోతివే చెల్లే
పాసిపోతివే చెల్లె నా కూలల చెల్లె, పాసిపోతివే చెల్లె నా పేదల చెల్లె.
లే భూమన్నకు నువ్వు బువ్వ పెట్టిన వంట, సత్యమన్నకు నువ్వు సల్లా పోసిన వంట, సత్యమన్నకు నువ్వు
అరే అన్నకు నువ్వు పోసిన వంట,
నువ్వు మన్నకు నువ్వు బువ్వ పెట్టిన వంట, సత్యమన్నకు నువ్వు సల్లా పోసిన వంట, సత్యమన్నకు నువ్వు సల్లా పోసి నీది భారీ గుణమే నా కూలల చెల్లె, నీది భారీ బుద్ధే నా పేదల చెల్లె, నీది భారీ గుణమే
సత్యమన్నకు నువ్వు పోసిన వంట, నీది భారీ గుండె నా కూలల చెల్లె, నీది భారీ బుడ్డే నా పేదల చెల్లె,
కూలల చెల్లె, నీది భారీ గుణమే నా కూలల చెల్లె, నీది భారీ బుద్ధే నా పేదల చెల్లె, నీది భారీ గుణమే
నీది భారీ గుణమే నా పేదల చెల్లె, నీది భారీ గుణమే నా పేదల చెల్లె.
చీకటొల్ల అడుగు జాడ చెప్పామాని నిన్ను పట్టకపోయి నిన్ను కొట్టిన గాని, నిన్ను పట్టుకపోయి నిన్ను చీకటల్లో అడుగు జాడ చెప్పామాని నిన్ను పట్టుకపోయి నిన్ను కొట్టిన గాని, నిన్ను పట్టుకపోయి
అరే పట్టుకపోయే నిన్ను కొట్టిన గాని, పట్టుకపోయే నిన్ను కొట్టిన గాని,
గింత చెప్పలేదే నా కూలల చెల్లె, గింత చెప్పలేదే నా పేదల చెల్లె, గింత చెప్పలేదే నా గింత చెప్పలేదే నా లే నీది భారీ గుణమే నా పేదల చెల్లె, నీది భారీ బుద్ధే నా పేదల చెల్లె, నీది భారీ గుణమే
పేదల చెల్లె, పేదల చెల్లె, గుణమే నా పేదల చెల్లె, నీ భారీ గుణమే నా పేదల చెల్లె.
అమర వీరులకు.
జోహార్ జోహార్.